ఇంటి స్థలం కోసం తమ కుటుంబాన్ని మానసికంగా హింసిస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న విముక్త చిరుతల కచ్చి పార్టీ తెలంగాణ అధ్యక్షుడు డాక్టర్ జిలకర శ్రీనివాస్ అతని అనుచరులపై చర్యలు తీసుకొని న్యాయం చేయాలని వృద్ధురాలు ఎల్మకంటి అమృతమ్మ వేడుకుంది. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో కూతురు జిలకర రేణుక, మనవడు రంజిత్, అల్లుడు కృష్ణాకర్ తో కలిసి ఆమె మాట్లాడుతూ జనగాం జిల్లా రఘునాథ్పల్లి మండలం కిలాషాపురం గ్రామంలో తమకు నలభై సంవత్సరాల క్రితం సర్వే నెంబర్ నూట అరవై తొమ్మిదిలో తన భర్త వెంకటయ్య పేరుపై ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రెండు వందల గజాల స్థలం వచ్చిందని, అందులో తాము రెండు రూమ్లు కూడా వేసుకొని నివాసం ఉంటున్నామని తెలిపారు. అయితే తన చెల్లెళ్ళు సుగుణ, అల్లుడు జిలకర శ్రీనివాస్, ఎల్మకంటి అనిల్ కుమార్, జిలకర స్వామి, సోమనాథంలు, జిలకర నర్సయ్యలు తమకు రెండు వందల గజాల స్థలం నుంచి మాకు వంద గజాలు ఇవ్వాలంటూ వృద్ధురాలను చూడకుండా జూలై ఇరవై ఏడు రాత్రి ఇంట్లో నుంచి వెళ్లిపో అంటూ దౌర్జన్యం చేశారని ఆరోపించారు. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆమె కన్నీటి పర్యాంతమయ్యారు. స్థలం ఇవ్వకపోతే నిన్ను నీ కుటుంబాన్ని చంపేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని చెప్పారు. శ్రీనివాస్ అలాగే తన అనుచరుల నుండి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాల్సిన న్యాయ విజ్ఞప్తి చేసింది.
సందర్భంగా మీకు తెలియజేస్తూ, అంటే వారి ఈ నలుగురికి ఆయన ద్వారా, ఆయన టీం ద్వారా ప్రాణహాని ఉన్నదని మరి ప్రభుత్వానికి తెలియజేస్తూ, తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ తరపున తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, రాష్ట్ర అధికారులు కానీ దీనిపైన చర్య తీసుకొని వీరికి సంపూర్ణమైన రక్షణ కలగజేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
కంటి అమృత వెంకటయ్య నా పేరు మీద ఉన్నది. వాళ్ళు నాది అభిరించుకుంటామని చంపుతామని అంటారు సారు. జీలకర్ర శ్రీనివాసు వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములు మొత్తం. పేర్లు నాకేమెరక బిడ్డ. జాగా ఇల్లు జాగా సంపాదించుకుంటే ఇక వాళ్ళు అభిరించుకుంటామని చంపుతాం అంటారు సారు. కిలేశాపురం మండలం ఏమో నాకు అవి వస్తాయి అయ్యా. ఇల్లు దాకా పోతామని పోతుందని చంపుతామంటారు సారు. నాకు న్యాయం కావాలి సార్, నాకు నన్ను కాపాడాలి.